To my channel. ఈరోజు మనం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ రాబోయే G P O constable group one, group two, group త్రీలో ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ తెలుసుకుందామండి. India and Mongolia's joint military exercise Nomadic Elephant two thousand twenty five conducted in Ulaanbaatar. ఓటర్ల సంఖ్యలో one sixteen point six percent వృద్ధి. ఐదేళ్లలో తెలంగాణలో పెరిగిన నలభై ఐదు పాయింట్ మూడు ఆరు లక్షల మంది ఓటర్లు, గణాంకాలు వివరించిన కేంద్ర ఎన్నికల సంఘం. దేశంలో ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలోని ఓటర్ల సంఖ్యలో పదహారు పాయింట్ ఆరు శాతం వృద్ధి చోటు చేసుకుంది. ఇది దేశంలోని ముఖ్య రాష్ట్రాలతో పోలిస్తే అత్యధిక శాతం. రెండు వేల పద్దెనిమిది తెలంగాణలో రెండు కోట్ల ఎనభై లక్షల అరవై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది మంది ఓటర్లు ఉండగా, రెండు వేల ఇరవై మూడు నాటికి ఈ సంఖ్య మూడు కోట్ల ఇరవై ఆరు లక్షల రెండు వేల ఏడు వందల తొమ్మిది పెరిగింది. అంటే ఈ ఐదేళ్లలో నలభై ఐదు వేల నలభై ఐదు లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది ఇరవై మంది ఓటర్లు కొత్తగా నమోదయ్యారు. ఓటర్ల సంఖ్యలో పెరుగుదల కేవలం తెలంగాణ పరిమితం కాలేదు. మహారాష్ట్రలో eight point one four percentage, ఛత్తీస్గఢ్లో నైన్ పాయింట్ నైన్ త్రీ, జార్ఖండ్లో థర్టీన్ పాయింట్ ఫోర్ పర్సెంట్, తమిళనాడులో eight point zero two percent, పశ్చిమ బెంగాల్లో eleven point three six percentage, కేరళలో కేవలం ఫైవ్ పాయింట్ ఫోర్ ఎయిట్ వృద్ధి నమోదైంది. ఓటర్ల సంఖ్యలో ఇలాంటి వృద్ధిపై ప్రశ్నలు తల తెర తెరపైకి రావడంతో కేంద్ర ఎన్నికల సంఘం అధికారికంగా ఈ శనివారం వివరణ ఇచ్చింది. గవర్నర్ బండారు దత్తాత్రేయ ఆత్మకథను ఆదివారం హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరిస్తారని అలే బలే ఫౌండేషన్ చైర్పర్సన్ బండారు విజయలక్ష్మి తెలిపారు. మొదటి ప్రతిని మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సీఎం అందిస్తారు. ప్రజల కథే నా ఆత్మకథ అనే శీర్షికన పెట్టామని, దత్తాత్రేయ డెబ్బై జీవిత జీవిత స్పార్శం ఇందులో ఉంటుందని వివరించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఏపీ సీఎం చంద్రబాబు, సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి ఎన్వి రమణ, పలు రాష్ట్రాల గవర్నర్తో పాటు పలు పలువురు కేంద్ర మంత్రులు హాజరవుతారని ఆమె శనివారం ఒక ప్రకటనలో వెల్లడించారు. రెండు వేల ఇరవై రెండులో ఎనభై ఆరు పాయింట్ ఐదు లక్షల మరణాలు, రెండు వేల ఇరవై ఒకటితో పోలిస్తే పదిహేను శాతం తక్కువ. దేశంలో కరోనా క్రియాశీలక కేసులు రోజురోజు పెరుగుతున్న నేపథ్యంలో పౌర నమోదు వ్యవస్థ సిఆర్ఎస్ టూ థౌజండ్ ట్వంటీలో నమోదైన మరణాల గురించి వివరిస్తూ తాజాగా నివేదికను విడుదల చేసింది. ఆ ఏడాది దాదాపు ఎనభై ఆరు పాయింట్ ఐదు లక్షల సాధారణ మరణాలు సంభవించినట్లు సిఆర్ఎస్ శుక్రవారం వెల్లడించింది. కరోనా ఉద్రిక్త స్థాయిలో ఉన్న టూ థౌజండ్ ట్వంటీ వన్లో మరణించిన వన్ పాయింట్ జీరో టూ కోట్ల మందితో పోలిస్తే ఇది పదిహేను శాతం తక్కువ అని పేర్కొంది. రెండు వేల పద్దెనిమిదిలో అరవై తొమ్మిది పాయింట్ ఐదు లక్షలు, రెండు వేల పంతొమ్మిదిలో డెబ్బై ఆరు పాయింట్ నాలుగు లక్షలు, రెండు వేల ఇరవైలో ఎనభై ఒకటి పాయింట్ రెండు లక్షల సాధారణ మరణాలు నమోదు కాగా, రెండు వేల ఇరవై ఒకటిలో ఒకటి పాయింట్ జీరో రెండు కోట్ల మరణాలు సంభవించాయి. రెండు వేల ఇరవై రెండులో మరణాల సంఖ్య తగ్గడంలో గుజరాత్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్రాలు ప్రధాన పాత్ర వహించాయి. కరోనా కారణంగా భారత్లో నలభై ఏడు లక్షల పైగా మరణాలు సంభవించాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO గతంలో నివేదించింది. అయితే ఆ నివేదికలో అనేక అసమానతలు ఉన్నాయని, అది తప్పుడు సమాచారమని కేంద్రం ఖండించింది. అదే ఏడాది టూ పాయింట్ ఫైవ్ ఫోర్ కోట్ల జననాలు నమోదైనట్లు సిఆర్ఎస్ నివేదిక పేర్కొన్న విషయాన్ని గుర్తు చేసింది. రెండు వేల ఇరవై ఒకటితో పోలిస్తే ఇది ఫైవ్ పర్సెంట్ అధికమని వెల్లడించింది.
ఒకటి పాయింట్ ఏడు ఆరు లక్షల స్టార్టప్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వెల్లడి. మన దేశంలో గత పదకొండు సంవత్సరాల్లో రిజిస్టర్డ్ స్టార్టప్ల సంఖ్య ఒకటి పాయింట్ ఏడు ఆరు లక్షలకు చేరిందని, వీటిలో ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది యూనికార్న్లు, ఒక బిలియన్ డాలర్లు లేదా అంతకంటే ఎక్కువ విలువ కలిగిన స్టార్టప్లు ఉన్నాయని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ శుక్రవారం తెలిపారు. యువ పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించడంలో ఇవి కీలక పాత్ర పోషిస్తున్నాయని ఆమె అన్నారు. భారతదేశం యువత స్టార్టప్లను నిర్మిస్తూ ఉద్యోగాలను సృష్టిస్తోందని ఆమె ఎక్స్లో రాశారు. ప్రధాని నరేంద్ర మోదీ మార్గదర్శకత్వంలో గత పదకొండు సంవత్సరాల్లో యువత కోసం చేసిన కృషికి ఇది ఒక ఉదాహరణ అని ఆమె పోస్ట్ చేశారు. మన దేశంలో గత పదకొండు సంవత్సరాల్లో ఏడు కొత్త ఐఐటీలు, ఎనిమిది కొత్త ఐఐఎంలు, పదహారు కొత్త ఎయిమ్స్ ఆసుపత్రులు ప్రారంభమయ్యాయని కేంద్ర పెట్రోలియం, సహజ వాయువుల శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి కూడా ఎక్స్ పోస్ట్ ద్వారా వెల్లడించారు. ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన కింద ఒకటి పాయింట్ ఆరు కోట్ల పైగా యువతకు శిక్షణ ఇచ్చాం. ఒకటి పాయింట్ ఒకటి పాయింట్ ఆరు లక్షల స్టార్టప్ల ద్వారా ఒక సెవెంటీన్ పాయింట్ సిక్స్ లక్షల డైరెక్ట్ జాబ్స్ వచ్చాయి. దాదాపు ముప్పై వేల వొకేషనల్ స్కూల్స్ ఏర్పాటయ్యాయి. వీటిలో ముప్పై లక్షలకు పైగా విద్యార్థులు చేరారు అని మంత్రి వివరించారు. గత గత పదకొండు సంవత్సరాల్లో చిన్న వ్యాపారులకు యాభై రెండు పాయింట్ ఐదు కోట్ల పైగా పూచీకత్తు లేని ముద్ర ముద్రా రుణాలను పంపిణీ అయ్యాయని, వీటి విలువ లక్ష కోట్ల పైగా ఉంటుందని తెలిపారు. గత నెలలో Department for Promotion of Industries and International Trade స్టార్టప్ల కోసం క్రెడిట్ గ్యారంటీ పథకం విస్తరణ ప్రకటించింది. ఇది.